హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి సంతోషంతో ఆ రాజమణి హారాన్ని వేసుకొని, నా కల ఇప్పుడు నెరవేరింది. ఈ హారం గురించి ఆ రాజా రాణిని చంపాలనుకున్నాను, కానీ సడన్లీగా వాళ్ళే చనిపోయారు. ఇక నా అదృష్టం అనుకోవాలి. ఈ రాజమణి హారం గురించే కదా ఆ రోజాని ఇంటి కోడలుగా చేసుకున్నాను. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది ఈ రాజమణి హారం వేసుకుంటే అనుకుంటూ వంశాచార్యుల దగ్గరికి వస్తుంది. ఇక వెంటనే రమాదేవి వేసుకున్న హారాన్ని చూసి, ఏంటమ్మా మీరు వేసుకున్న హారం దగదగా మెరవాలి కదా, మరి ఇప్పుడేంటి మెరవట్లేదు అని అనేసరికి రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవును, రోజా తెచ్చినప్పుడు దగదగా మెరిసింది, మరి ఇప్పుడేంటి ఎందుకు మెరవట్లేదు? రోజా ఎందుకు ఇలా అయింది? అసలు నువ్వు డమ్మీ ఏమైనా హారం తెచ్చావా? నిజం చెప్పు రోజా, నిన్న మెరిసిన ఈ హారం ఇప్పుడు ఎందుకు మెరవట్లేదు? నువ్వు డూప్లికేట్ హారాన్ని తీసుకొని వచ్చావా? ఇక ఇదే ఛాన్స్ అనుకొని భ్రమరాంబిక వెంటనే, ఏయ్ ఏంటే నువ్వు మా వదిననే మోసం చేయాలి అనుకుంటున్నావా? అంటే మా వదిన కళ్ళు కప్పి ఆ హారాన్ని దాచి నకిలీ హారం ఇచ్చావా? చూసావా వదిన ఇలా చేస్తుందని అనుకోలేదు. అమ్మో అమ్మో, ఎంత మోసం, ఎంత దగా! వదిన ఈ రోజాని ఊరుకోకూడదు, ఎలాగైనా సరే దీన్ని బయటికి గెంటేయాలి. నా మేనల్లుడి దగ్గర పనిచేసేదానివి, కానీ నువ్వు నా మేనల్లుణ్ణి బుట్టలో వేసుకున్నావు. ఇదే ఛాన్స్ అనుకొని పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు, ఈ ఆస్తి అంతస్తులని అనుభవించాలి అనుకున్నావు కదా. ఆంటీ అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరే కదా నన్ను ఇంటి కోడలుగా చేసుకుంటా అన్నారు, మరి మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు? అసలు ఎవరువే నువ్వు నన్ను ఆంటీ అని పిలుస్తున్నావు? నోరుమీ. రోజా కోపంతో అసలు మోసం చేయాల్సిన పని నాకేంటి అని అంటుంటే ఇక రమాదేవి కోపంతో నోర్ముయ్, ఎవర నీకు అత్తయ్యా? ఇలాంటి పరికిరాన్ని దాన్ని నాకు అంటగట్టి నువ్వు నా ఇంటి కోడలివి అవుతున్నావు అనుకున్నావా? నిజమత్తయ్య, నేను తీసుకొచ్చింది నకిలీ హారం కాదు. నోరు ముయ్యవే, నువ్విక్కడి నుంచి బయటికి వెళ్ళు. అసలు నీతో మాటలు అనవసరమే. ఛీ, ఇన్ని రోజులు నిన్ను అత్తయ్య అని పిలిపించుకున్నాను, నిన్ను ముట్టుకున్నాను, కంపరంగా ఉంది నిన్ను చూస్తుంటే. అసలు నువ్వు ఇంట్లో ఉండకూడదే అంటూ రమాదేవి ఆ రోజాని బయటికి గెంటేస్తుంది. ఏయ్, ఈ డూప్లికేట్ హారాన్ని తీసుకుని వెళ్ళవే, నువ్వు నా కొడుకుని పెళ్లి చేసుకోవాలనుకున్నావా? నీ స్థాయి ఎలాంటిదో ఇప్పుడే అర్థమైందే. ఇంకోసారి నా కొడుకు జోలికొచ్చావంటే మర్యాద ఉండదు. అది కాదత్తయ్యా, నేను చెప్పేది వినండి. ఏయ్, ఎవతే నీకు అత్తయ్యా? చెప్తే అర్థం కావట్లేదా? ఇప్పుడే చెప్తున్నాను, ఇంకోసారి నా కొడుకు జోలికి వచ్చావంటే నేను చేస్తానో నాకే తెలీదు. పోవే ఇక్కడి నుంచి.
ఇక వెంటనే అరుణ్, అమ్మ ఏం చేస్తున్నారు? నేను కూడా మీకు ఒక విషయం చెప్పాలి. నాకు రోజా అంటే చాలా ఇష్టం. రే ఏం మాట్లాడుతున్నావురా? అమ్మ మాటను తీసేస్తావా? అంటే నీకు నాకన్నా రోజా ముఖ్యమైందా? ఆ పనిదాన్ని నువ్వు పెళ్లి చేసుకుంటావా? నీకు తెలుసు కదా అరుణ్, పనోళ్ళు ఎప్పుడు నా కాళ్ళ కింద ఉండాలని. మరి నువ్వేంట్రా కాళ్ళ కింద వచ్చే అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అంటున్నావు? అంటే అది కాదమ్మా, నీ ఇష్టమే నా ఇష్టమమ్మా. నువ్వు ఎవరిని చూపించినా పెళ్లి చేసుకుంటానమ్మా. ఇదిలా ఉండగా చామంతి బాధపడుతూ, అక్క నన్ను క్షమించు, నేను కావాలని ఇలా చేయలేదు. అయినా ఇవన్నీ మనకెందుకనే చేశాను. మంచి పని చేసింది అమ్మగారు మా అక్కని ఇంటి కోడలిగా స్వీకరించలేదు అనుకుంటూ చామంతి తనలో తాను బాధపడుతూ ఉంటుంది. ఇటు రోజా ఏడుస్తూ, అసలు నేను ఎక్కడ ఏం తప్పు చేశాను? ఆ రాజమణి హారాన్ని మా అత్తయ్య తీసుకుంది కదా, మరి రూమ్లోకి వెళ్ళి ఆ హారాన్ని వేసుకోరాగానే డూప్లికేట్ హారంగా ఎలా మారింది? అసలు ఏం జరిగింది అనుకుంటూ రోజా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో తన చెల్లి గుర్తుకు వచ్చింది. అంటే చామంతి నా రూమ్లోకి వచ్చింది అంటే చామంతి డూప్లికేట్ హారాన్ని పెట్టిందన్నమాట. ఇక రోజా చామంతి దగ్గరికి వెళ్ళగానే, ఏయ్ చామంతి ఒకసారి ఇట్రా, నువ్వు నా రూమ్లోకి వచ్చి హారాన్ని మార్చావు కదా, అయినా నేనెందుకు మారుస్తానక్కా? దాన్ని ఓపెన్ చేయడం నా వల్ల కాదు కదక్కా. మరి డూప్లికేట్ హారంగా ఎలా మారిందే? చెప్పే, అంత నీకే తెలుసు, నిన్ను నేను నమ్మను. చెప్తావా లేకపోతే నేను చనిపోవాలనా? ఒకటే విషయం చెప్పు, నీకు నేను కావాలనా ఆ హారం కావాలనా? అక్క అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? అయినా నేనెందుకు ఆ హారాన్ని తీస్తానక్కా? నేను నిన్ను నమ్మనే, చెప్తావా లేకపోతే చనిపోవాలనా? వద్దక్క వద్దు, చెప్తాను, నిజమే చెప్తాను, నేనే ఆ హారాన్ని మార్చాను అని అనేసరికి రోజా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయినా నేను లైఫ్ని ఎంజాయ్ చేద్దామనుకున్నా, కానీ నువ్వెందుకే ఇలా చేస్తున్నావు? నా ప్రాణానికి నువ్వు గండంగా ఉన్నావే, అసలు నువ్వు లేకుండా చేస్తే నేను హ్యాపీగా ఉంటాను అని రోజా గట్టిగా ఏడుస్తుంటే ఇంతలో చామంతి వచ్చి, అక్క ఏడవకక్క, దయచేసి నా మాట వినక్క, పెద్ద స్థాయి మనకెందుకక్క, వదిలేసేయక్క. చామంతి నన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నావు, నేను ఎప్పుడూ హై లెవెల్లో ఉండాలని కోరుకునేదాన్ని, కానీ నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. చామంతి ప్లీజ్ చామంతి, ఆ హారాన్ని నాకు ఇచ్చేసేయ్. అక్క ఇలా మాట్లాడకక్క, దయచేసి ఆ హారం తప్ప ఇంకేదేమైనా అడుగు, ఇస్తాను. ఇక రోజా మనసులో, ఇప్పుడు నేను ఈ హారాన్ని దక్కించుకోవాలంటే దీంతో నేను మంచిగా ఉండాలి, లేకపోతే ఆ హారాన్ని ఇవ్వనే ఇవ్వదు. సరేనే, నువ్వు చెప్పినట్టే చేస్తాను, అయినా ఆస్తి అంతస్తులు మనకెందుకు, ఉన్నత స్థాయిలో ఉండాలి. అక్క అసలు నువ్వు ఇలా మారుతావని అనుకోలేదక్కా, నేను నమ్మలేకపోతున్నాను. చాలా సంతోషంగా ఉందక్కా. ఒకసారి ఆ రాజమణి హారాన్ని చూపించవా? అక్క అసలు నిన్ను నమ్మాలనా వద్దా?
నిన్ను నమ్మానక్క, నువ్వు మా మారావని అర్థమైంది. ఇప్పుడే తెస్తానాగక్క ఆ హారాన్ని అనుకుంటూ చామంతి ఆ హారాన్ని తేగానే రోజా పట్టుకొని, ఏయ్ ఎవతే అక్క, అక్కేందే అక్క, నీ వల్లనే కదా ఆ రమాదేవి నన్ను బయటికి గెంటేసింది. ఇప్పుడు ఆ చేతులతోటే నన్ను ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. నేను ఊరుకుంటానా రమాదేవి? నువ్వు నన్ను ఎలా చేశావో నేను నిన్ను అలా చేస్తాను. నువ్వు నా కాళ్ళ కిందికి వచ్చేదాకా ఏడిపించుకుంటాను రమాదేవి. ఇటు చామంతి ఏమో, అక్క అసలు నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు మారావనుకొని ఈ హారాన్నిచ్చాను, కానీ ఇలా చేస్తావని అనుకోలేదక్కా. ఏయ్ నోర్మియవే, అంతా చేసేది నువ్వే, మళ్ళీ ఏడుపొకటి. ఇదిలా ఉండగా రమాదేవి కోపంతో ఆ డూప్లికేట్ హారాన్ని ఇచ్చి ఈ ఇంటి కోడలవుదామనుకుందా? దానికి ఎంత పొగరు! అయినా దాని బతికెంత? ఆ హారం గురించే కదా దాన్ని నేను ఇంటి కోడలుగా చేసుకుంటా అనేది. ఇప్పుడే స్నానం చేయాలి, చిచి కంపరంగా ఉంది, దాన్ని ముట్టుకున్నాను కదా అనుకుంటూ రమాదేవి వెళ్ళిపోగానే ఇటు అరుణ్ రోజా గురించి ఆలోచిస్తూ ఉండిపోతాడు. నాకు అమ్మ కావాలి, ఇటు రోజా కూడా కావాలి. నన్ను అర్థం చేసుకునేది రోజా. ఎవరిని పట్టుకోవాలనో ఎవరిని విడవాలనో కూడా అర్థం కావట్లేదు. అలా అరుణ్ ఆలోచిస్తూ ఉండగా ఇంతలో రమాదేవి వచ్చి, రే అరుణ్ ఏమైందిరా, ఏం ఆలోచిస్తున్నావు? రోజా గురించి ఆలోచిస్తున్నావా? లేదమ్మా, నీ గురించి ఆలోచిస్తున్నాను. డూప్లికేట్ హారం ఎలా ఇచ్చిందా అని ఆలోచిస్తున్నానమ్మా. నాకు తెలుసు నాన్న, నువ్వు నా గురించి ఆలోచిస్తావని, అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.